మరి కాసేపట్లో కాంగ్రెస్ మూడో లిస్టు విడుదల కాబోతుంది. మూడో లిస్టులో కీలకమైనటువంటి పేర్లు ఉన్నాయి. అందులోనే revanth Reddy పేరు కూడా ఉంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరు కూడా ఉంది. ముఖ్యంగా సిరిసిల్ల పైన టీ కాంగ్రెస్ ముఖ్యంగా దృష్టి పెడుతుంది. సిరిసిల్లలో ఎలాగైనా కేటీఆర్ని ఓడించాలి, కేటీఆర్ పైన ఒక ధీటైన క్యాండిడేట్ని సిరిసిల్లలో పెట్టాలని చూస్తున్నారు. గతంలో అంటే కేకే మహేందర్ రెడ్డి కాంగ్రెస్ నుంచి పోటీ చేశారు. కానీ ఈసారి కొత్తగా తీన్మార్ మల్లన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళ పేర్లు వినిపిస్తున్నారు. ఒకసారి చూద్దాం. వైరా ఎస్టీ నియోజకవర్గం, అక్కడ బనోతు విజయాబాయి ఆమె అక్కడ ఆమె నించోబెడదాం అనుకుంటున్నారు. అలాగే కొత్తగూడెం కమ్యూనిస్టులతో చర్చలు జరుపుతున్నారు. కొత్తగూడెం నియోజకవర్గాన్ని కమ్యూనిస్టులకు కేటాయిద్దామని చెప్పేసి కాంగ్రెస్ అధిష్టానం కానీ Telangana Congress నేతలు భావిస్తున్నారు. అలాగే మిర్యాలగూడలో సిపిఎంకి లేదా బత్తుల లక్ష్మణ్ రెడ్డికి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే నిజామాబాద్ అర్బన్ అంటే కామారెడ్డి నుంచి నిజామాబాద్ అర్బన్కి షిఫ్ట్ అయ్యారు షబీర్ అలీ. కామారెడ్డిలో ఆయన గతంలో పోటీ చేశారు. కానీ ఈసారి కామారెడ్డిలో revanth Reddy పోటీ చేయాలనుకుంటున్నాడు కాబట్టి నిజామాబాద్ అర్బన్ నుంచి షబీర్ అలీకి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే కామారెడ్డిలో టీపీసీసీ అధ్యక్షుడు revanth Reddy పోటీ చేస్తారు. ఇక సిరిసిల్లలో మనం అనుకున్నట్టు ఉత్తమ్ కుమార్ రెడ్డి లేదా కేకే మహేందర్ రెడ్డి లేదా తీన్మార్ మల్లన్న పోటీ చేసే అవకాశం ఉంది. అలాగే సూర్యాపేట్ పటేల్ రమేష్ రెడ్డి, పటేల్ రమేష్ రెడ్డి revanth రెడ్డికి అత్యంత సన్నిహితుడు. అలాగే తుంగతుర్తిలో ఏదైతే మనకు అది ఎస్సీ నియోజకవర్గం, అక్కడ ఎప్పటి నుంచో అద్దంకి దయాకర్ పోటీ చేస్తున్నారు. అద్దంకి దయాకర్ అక్కడ లోకల్గా తుంగతుర్తిలో కూడా మంచి ఫామ్లో ఉన్న నాయకుడు. సో అద్దంకి దయాకర్కి ఇవ్వకుండా మోత్కుపల్లికి నరసింహులకు అదే తెలుగుదేశం పార్టీ నుంచి బీజేపీ, బీజేపీ నుంచి బీఆర్ఎస్, ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో జాయిన్ అయినటువంటి మోత్కుపల్లి నరసింహులు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకుడు, ఆయనకు తుంగతుర్తి నుంచి ఇస్తారు అని చెప్పేసి ప్రచారం జోరుగా సాగుతుంది. దీనిపైన అద్దంకి దయాకర్ కూడా సీరియస్గా ఉన్నారు. ఆయన గతంలో కూడా మనకు ఇంటర్వ్యూ ఇచ్చారు. గతంలో మనతో మాట్లాడినప్పుడు తుంగతుర్తిలో కాంగ్రెస్ జెండా ఎగరవేస్తానని చెప్పి ఆయన చాలా ధీమాగా చెప్పారు. కానీ అక్కడ అద్దంకి దయాకర్ను రీప్లేస్ చేస్తూ మోత్కుపల్లి నరసింహులకు అక్కడ టికెట్ ఇచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే బాన్సువాడలో ఏనుగు రవీందర్ రెడ్డికి టికెట్ వచ్చే అవకాశం ఉంది. అలాగే జుక్కల్లో గంగారాం లేదా లక్ష్మీకాంతరావుకు వీళ్ళిద్దరికీ టికెట్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా పటాన్ చెరువులో నీలం మధు ముదిరాజ్, నీలం మధు గతంలో బీఆర్ఎస్లో ఉండే, బీఆర్ఎస్లో ఒకరికి కూడా ముదిరాజులకు అక్కడ టికెట్ కూడా ఇవ్వలేదు. సో నీలం మధు కాంగ్రెస్ పార్టీలో చేరారు. అక్కడ పటాన్ చెరువు నుంచి నీలం మధుకి ఇచ్చే అవకాశం ఉంది. ఈయన కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. ప్రజెంట్ చూసుకుంటే నీలం మధు సోషల్ మీడియా కానీ అలాగే జనాలు కూడా ఆయన వెనకాల ఉన్నట్టుగా కనిపిస్తుంది. నీలం మధుకి టికెట్ ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. కరీంనగర్లో సంతోష్ కుమార్, కురుమల శ్రీనివాస్ వీరిద్దరిలో ఎవరికో ఒకరికి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఇల్లందు ప్రవీణ్ నాయక్, బలరాం నాయక్, ఇక్కడ ఇల్లందులో కూడా ప్రవీణ్ నాయక్ లేదా బలరాం నాయక్ ఇద్దరిలో ఒకరికి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే డోర్నకల్లో రామచంద్ర నాయక్, భూపాల్ నాయక్ ఇద్దరికి ఇచ్చే అవకాశం ఉంది. అంటే ఇద్దరిలో ఒకరికి ఇచ్చే అవకాశం ఉంది. సత్తుపల్లి ఎమ్మెల్యే అక్కడ ఇప్పుడు ఆయన టీడీపీలో గెలిచి బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. సో ఇక్కడ కాంగ్రెస్ నుంచి మట్టా దయానంద్ లేదా సంభాని చంద్రశేఖర్ వీళ్ళిద్దరిలో ఎవరికో ఒకరికి ఇచ్చే అవకాశం ఉంది. నారాయణఖేడ్లో సంజీవరెడ్డికి ప్రధానంగా సంజీవరెడ్డి పేరు వినిపిస్తుంది. ఇక్కడ సురేష్ కూడా ఆయన బరిలో ఉన్నారు. ఇక అశ్వరావుపేట, ఇది ఖమ్మం జిల్లా. ఖమ్మం జిల్లాలో సత్తుపల్లి, అశ్వరావుపేట. ఈ అశ్వరావుపేటలో ఆది నారాయణరావు, తాటి వెంకటేశ్వర్లు. ఇక్కడ తాటి వెంకటేశ్వర్లకు ఎక్కువగా టికెట్ వచ్చే అవకాశం ఉంది. ఇవి 19 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ మూడో లిస్ట్ అనమాట. ప్రధానమైనటువంటి పేర్లు ఇవి. వీళ్ళకే ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంది కాంగ్రెస్ పార్టీ.